అయితే ఒక ఇతిహాస కథ చెప్తాను. ఇప్పుడు ఒక అరణ్యంలోన ఒక కుటీరం ఉంది. ఒక పర్ణశాల వేసుకొని అక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళు ఆ అన్నదమ్ములు ఏదో విశ్రమించి ఒక ఆయన పడుకోండు, ఒక ఆయన తెలిగిసి ఉన్నాడు. ఆ ఒక్క కాపలా ఆ కుటీరానికి ఆ అడవిలోన ఆ పర్ణశాల చుట్టూ ఆయన కాపలాదారిగా తిరుగుతాండు. తిరిగినప్పుడు పడుకున్నటువంటి వాళ్ళు పడుకొని ఉన్నారు. ఈ కాపలా ఉన్నటువంటి ఆయన బహు జాగ్రత్తగా ఆ పర్ణశాలను రక్షించుకొని ఉన్నాడు. ఈలోగా ఒక ఆయన, ఒక వృద్ధుడు లాంటి ఒక ఆయన వచ్చి, అయ్యా అయ్యా, నేను ఒక వింత చూశానని ఆ కాపలా ఉన్నటువంటి ఆయన్ని అడిగాడు. ఏటి ఆ వింతని ఈ కాపలా ఉన్నటువంటి ఆయన ఆ వచ్చినటువంటి ఆయన్ని అడిగాడు. అడిగితే, కంచి చేన్ని మేసేస్తుంది నాయన, నేను చూశాను, ఈ వింతకి ఏమైనా నువ్వు సమాధానం చెప్పగలవా అని అడిగితే, నాకైతే ఏటి తెలియదు, అన్నగారు పడుకొని ఉన్నారు, ఆయన లెగిస్తే నీకు సమాధానం చెప్పగలడు, నువ్వు ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత రా అని ఆ కాపలా ఉన్నట్టు ఆయన పంపించేశాడు. మళ్ళా మరొక 10 నిమిషాలు పోయిన తర్వాత వచ్చి, ఇందాకటికన్నా బహువింత చూశానన్నాడు. బహువింత చూశానంటే ఏటదని అడిగాడు ఈ కాపలా ఉన్నటువంటి ఆయన. ఆ వచ్చినటువంటి ఆయన్ని అడిగితే, నాయన ఆవు దూడని తినేస్తుంది నేను చూశానన్నాడు. ఆవేటో దూడేటో నాకు తెలియదయ్యా, నీ సమాధానం దొరకాలంటే ఒక 10 నిమిషాలు పోవాలి, ఒక ఆయన పెద్ద ఆయన పడుకొని ఉన్నాడు, ఆయన లెగిస్తే నీకు సమాధానం చెప్పగలడంటే మళ్ళా వెళ్ళిపోండి ఆయన. వెళ్ళిపోయిన తరువాత మరి 10 నిమిషాల తర్వాత మళ్ళా వచ్చాడు. ఇందాకటికన్నా మరి ఒక వింత, విచిత్రమైన వింత చూశానని అడిగాడు. అడిగితే అదేటనే ఆ కాపలా ఉన్నటువంటి ఆయన అడిగాడు. ఆ కాపలా ఉన్నటువంటి ఆయన అడిగితే ఈ వచ్చినటువంటి ఆయన అన్నాడు, ఒక సూది కన్నం వెళ్ళి ఏనుగు వెళ్ళిపోయింది, తోకుండిపోయింది, నేను చూశాను అన్నాడు. అయినా సూది ఏటో ఏనుగేటో నాకు తెలీదు, తర్వాతే నీకు సమాధానం అవుద్ది కానీ నేను చెప్పలేను అని అంటే ఆయన వెళ్ళిపోయి మరి 10 నిమిషాల తర్వాత వచ్చాడు. అయ్యా, ఈ వింతల కన్నా మరొక వింత చూశాను అన్నాడు. ఏటిదని అడిగాడు. ఒక కొండలో నీళ్లు 4 కొండల్లోను పోశాను, 4 కొండలు కూడా నిండాయి, కానీ 4 కొండల్లో నీళ్లు ఒక కొండలు పోసేసరికి వెళ్తూ వస్తాను అని అన్నాడు. ఇది మరీ వింతగే ఉంది కానీ నేనైతే సమాధానం చెప్పలేను, నీకు ఏ సమాధానం కావాలన్నా ఆయన లెగాలి అంటే ఆయన వెళ్ళిపండు. మళ్ళా 10 నిమిషాలు పోయిన తర్వాత వచ్చాడు. వచ్చి ఇంతటికన్నా మరొక వింత చూశాను అన్నాడు. ఏటదని అడిగితే, అది ఒక తీర్థయాత్రికులు ఒక 60 మంది ఒక బస్సులోన ప్రయాణికులు వెళ్తాండ్రు. ఒక పర్వతం మీదకి వెళ్తుండగా ఆ ఒక్క బస్సుకి ఒక బండరాయి అడ్డొచ్చింది. ఆ బండరాయిని అందరూ సాధన చేశారు తీయడానికి, ఎవరు తీయలేకపోయినారు. ఒక బక్క చిక్కిన ముసలోడు మాత్రం తీసేశాడు, నేను చూశాను అన్నాడు. సరే నాయనా, నేనైతే సమాధానం చెప్పలేను, ఆయన లెగాలి, నీకు సమాధానం దొరుకుతుంది అనేసి చెప్పేశాడు. అప్పుడు ఈయన వెళ్ళిపోండు. వెళ్ళిపోయిన తరువాత ఆయన లెగిశాడు. లెగిస్తే గబగబా ఈ కాపలా ఉన్నటువంటి ఆయన ఆ లెగిసినటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అన్నయ్య, నేను ఇక్కడ కాపలా ఉంటుండగా ఎవరో ఒక ఆయన వచ్చాడు, ఒక వృద్ధుడిలాగా ఉన్నాడు, ఆయన నన్ను కొన్ని ప్రశ్నలు అడిగాడు, నేనైతే సమాధానం చెప్పలేకపోయినా అన్నయ్య, మరి దాని ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పగలవేటో అంటే ఇలాగ అన్నాడు అన్నయ్య. కంచి చేను మేసేస్తుంది అన్నాడు, కంచేటో చేనేటో తెలియదు అన్నాను. అలాగే ఆవు దూడని తినేస్తుంది అన్నాడు, ఆవేటి దూడేటి, ఆవును దూడ తినేయడమేటి, దూడను ఆవు తినేయడమేటి అని అన్నాడు. నేను చెప్పలేపాను. అలాగే ఒక సూది కన్నం వెళ్ళి ఏనుగెళ్ళిపోయింది అన్నాడు, ఏనుగెళ్ళిపోయి తోకుండిపోయింది అన్నాడు. అలాగే ఒక్క కొండలో నీళ్లు 4 కొండలు పోతే నిండాయి అన్నాడు, తిరిగి 4 కొండల్లో నీళ్లు ఒక దంట్లు పోతే మళ్ళీ వెళ్తొచ్చింది అన్నాడు అన్నయ్య. అలాగే ఒక యాత్రికులు మా యాత్ర బస్సు తోటి పర్వతం మీదకి వెళ్తుండగా ఒక బండరాయి అడ్డొచ్చింది అన్నాడు. ఆ బండరాయిని 60 మంది యాత్రికులు తీయలేకపోయినారు, కానీ ఒక బక్క చిక్కిన ముసలోడు తీసేశాడు, తప్పించగలిగాడని అన్నాడు అన్నయ్య. ఇది ఏటి వింతలు నాకేటి తెలియకుంటుంది అని అన్నాడు. అడిగితే అప్పుడు వాళ్ళిద్దరూ ధర్మరాజు భీముడు వాళ్ళ అరణ్యంలో నా ఉండి అరణ్యవాసం చేస్తుండగా ఈ ఒక్క కలికాలం తాలూకా సూచనలు కనిపించితే కలిపురుషుడు వచ్చి వాళ్ళకి ప్రశ్న వేశాడు. ఇది నాయనా వచ్చిన వాడు కొంతాను భీమసేన, కలిపురుషుడు ధర్మరాజు చెప్తాడనమాట. కలిపురుషుడు దాని తాత్పర్యం నీకు చెప్తాను సావధానంగా ఎన్నైనా. దాని అర్థం ఏంటంటే కంచి చేన్ని మేసేస్తుంది. కలియుగంలోన ఇది ఒక పెద్ద పోకడ. ఏమిటంటే అది ఒక గ్రామానికి గ్రామాధికారిని నిర్ణయం చేస్తాము, అలాగే ఒక మండలానికి మండలాధికారిని నిర్ణయం చేస్తాము, అలాగే ఒక జిల్లాకి జిల్లాధికారిని తయారు చేస్తాము, అలాగే ఒక రాష్ట్రానికి రాష్ట్రాధికారిని తయారు చేస్తాము, ఒక దేశానికి దేశాధికారిని తయారు చేస్తాము. అది ఎవరి వల్ల అధికారి తయారవుతాడంటే ప్రజల వల్లే తయారవుతాడు నాయన. ఇంత ప్రజల వల్ల తయారైనటువంటి ఆ అధికారి ఏటి చేస్తాడంటే తనకు నచ్చినట్టుగా ప్రవర్తించి తనకు అనుకూలమైనవన్నీ సేకరించుకొని తనదే ఇదంతా శ్రమించానన్నట్టుగా మారతాడో, ఇదే ఏ కంచి చేన్ని రక్షించుతుందని మనం కంచి ఇంటిని రక్షించుతుందని భార్య లహారే గోడ కడతాము, ఆ గోడే ఇంటిని కాల్చిస్తే మనం ఏం చేయలేము. అలాగే ఒక పంచాయతీకి ఒక ప్రెసిడెంట్ని చేసామనుకో, సర్పంచ్గా నిర్ణయం చేసినటువంటి అప్పుడు ఆ పంచాయతీనల్లా ఆ సర్పంచ్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ వచ్చినటువంటి అంత వ్యయం వల్ల ఆయన స్వాధీనంలో తీసుకొని ఇది మండలానికి మండలము, రాజ్యానికి రాజ్యము, అలాగే ఏ అధికారికి ఆ అధికారి తినేస్తాడు నాయన. ఇదే కంచి చేన్ని మేసేయడము, దాని అర్థం రా నాయన. అలాగే ఆవు దూడని తినేస్తుంది. ఆవు దూడని తినేయడం ఎంత పెద్ద వింత ఏం కాదురా నాయన. కలిధర్మంలోన కలికాలంలోనే ఇది ఎక్కువగా కనపడుతుంది. ఒక స్త్రీ మాతృమాత సృష్టిని పెంచవలసిన స్త్రీ 3 నెలల గర్భవతి అయిన తర్వాత తన గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని ఒక అద్దం ద్వారా తెలుసుకొని అది ఆ శిశువు స్త్రీ పురుషుడా అని తెలుసుకొని వెంటనే ఆ శిశువుని కరగేసేద్ది నాయన. ఇదే ఒక మాతృస్త్రీ సంతానం ఇవ్వవలసినటువంటి తల్లి నాకొద్దు అనేసి వెంటనే దాన్ని నివారణ చేయించద్ది. దీన్ని ఆవు దూడని తినేయడం రా కలికాలంలోన, దీని అర్థం దీని తాత్పర్యము అనేసి చెప్పాడు. బాగుందన్నయ్య, కానీ సూది కన్నంలో వెళ్ళి ఏనుగు వెళ్ళిపోయింది, తోక ఉండిపోయింది అంతే. ఒరే కలికాలంలో నాకు చాలా ఘోర కృత్యాలు జరుగుతాయి, జరిగి మాన ప్రాణాలకు రక్షణ ఉండదు నాన్న. ఇంకా అంత అసత్యవాదులేని ఈ అసత్యవాదులతోటి అప్పటికప్పుడు నా వల్ల జరిగింది అంటారు. ఒక పేక్వశ్చనుడు, ఒక హత్య చేయబడినటువంటి వాడు కోర్టుకెళ్తాడు, ఒక పలహారం దొంగిలించినోడు కూడా కోర్టుకెళ్తాడు, హత్య చేసినోడు తెల్లారిసరికి వెళ్ళిపోతాడు, పలహారంతో ఆకలి కోసం తీసుకున్నోడు అక్కడ ఉండిపోతాడు రా నాయనా. ఇదే దీని తాత్పర్యం రా. ఒక సూది కన్నంలో వెళ్ళి ఏనుగు వెళ్ళిపోద్ది, తోక ఉండిపోద్ది, ఈడు తిరుగుతాడు, వాడు ప్రశాంతంగా ఉంటాడు రా, ఇది దీని అర్థం అన్నాడు. అయితే అన్నయ్య మరి 4 కొండల్లోన పోసిన నీళ్ళు ఒక కొండకి ఎందుకు వెళ్తానివి, మరి ఒక కొండలో నీళ్లు 4 కొండలు నిండాయి కదా అని అడిగితే, ఒరే నాయనా, ఒక తండ్రికి 4 కొడుకులు ఉంటారా, 4 పిల్లలు, వాళ్ళ కోసం చాలా శ్రమించుతాడు ఆ తండ్రి బాగోవులని. కానీ తన్ను చూడవలసి వచ్చేసరికి నలుగురు అప్పటికప్పుడు వాళ్ళలో నాలుగు దెబ్బలాడిపోయి తన కష్ట సుఖాలు కానీ తన పరిచర్యలు కానీ ఎవరు చెయ్యర్రా.
ఇక నాకు తీరదు, నాకు తెలియదు, నాకు లేదు, నువ్వు ఆయన్ని చూసావు, వీడిని చూసావు, నన్ను మరిచిపోనవని నలుగురు దెబ్బలాడిపోతారు. కానీ తన తండ్రి కష్ట సుఖాలు మాత్రం ఎవరు చూడర్రా. ఇప్పుడు ఆ తండ్రి నలుగురు ఒక కొండ, ఈ నలుగురు కొండలరా, ఈ నలుగురు ఇప్పుడు ఆ కొండకి వెళ్తేనరా, ఇది దాని తాత్పర్యం రా నాయన అనేసి ధర్మరాజు భీమసేనుడికి చెప్పాడు. అయితే అన్నయ్య మరి ఈ పర్వతం మీదకి 60 మంది యాత్రికులు వెళ్ళారు కదా, మరి అందులోన బక్క చిక్కిన ముసలోడే తీయగలగడం ఏంటంటే నాయనా మేమంతా మహాభక్తులమని వీళ్ళు పర్వతం ఎక్కుతున్నారా, వీళ్ళ భక్తత్వం ఏటో అన్ని చూతమని నేను తీయగలను నేను తీయగలని దిగితే అందరూ కూడా అహంకారం నిండిన భక్తులే కానీ ఈశ్వర నువ్వు ఉన్నావని వస్తానమని ఒక్కలు లేదురా, నాయంతటి వాళ్ళు లేడనే దిగుతాన్రు. కానీ ఈశ్వర నువ్వు ఉన్నావు మాకు అడ్డు రావడం ఏంటని ఒక్కడు అనలేదు. ఈ ఒక్క వృద్ధుడు మాత్రం వచ్చి శ్రీనివాస గోవింద వెంకటరమణమూర్తి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు తండ్రి నువ్వు ఉండగా మాకు ఈ అడ్డేటి, సమస్తము నీవు కదా, నిన్ను నమ్మి మేము వస్తాను, ఏదో నీ పాద దర్శనానికి నిన్ను చూసుకోవడానికి ఈ వేళకి మాకు నీ దర్శన భాగ్యం కావాలని వస్తానము. అలాంటి సమయంలోన నువ్వు ఉండగా ఇది తీయడం ఒక వింత కాదు, నువ్వే తీసేయాలని ఎలాగంటే అది పక్కకి జారి ఆ వృద్ధుడు తీయగలిగాడు. ఇది భగవంతుని నమ్మినోడికి చాలా తేలిక నాయనా. అందరము భక్తులం అయిపోము. తీర్థయాత్రలు చేసిన వాళ్ళు మళ్ళా మనసు భక్తితో నిండాలి నాయనా. భక్తి భావంతో మనలోని అహంకారాన్ని ఉంచుకుంటే అప్పుడు మనం చేసినటువంటి ఈ భక్తి దాని తాలూకా ఫలితాన్ని ఇస్తుంది అనేసి చెప్పాడు. ఇది దీని తాత్పర్యం.